mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో బుధవారం శ్రీ స్వామివారి జయంతోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు మాట్లాడారు.
మన మంగళాద్రి క్షేత్రంలో శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి వారికి నరసింహ ఆవిర్భావ మహోత్సవాలు. ఆవిర్భావం అంటే స్వామివారు ఉద్భవించటం అని జయంతోత్సవాలు. వైశాఖ శుక్ల చతుర్దశి స్వాతి నక్షత్రం రోజున స్వామివారు ఈ యొక్క స్తంభంలో నుంచి స్వామి యొక్క భక్తుడైనటువంటి ప్రహ్లాదుని రక్షించడానికై హిరణ్యక సంహారం చేసినటువంటి రోజు వైశాఖ శుక్ల చతుర్దశి స్వాతి నక్షత్రం. ఈ నెల 11వ తేదీన ఆ యొక్క జయంతి కార్యక్రమం, స్వామివారి యొక్క ఆవిర్భావ మహోత్సవం ఆ రోజు జరుగుతుంది. దానిలో భాగంగా స్వామివారికి వైఖానస ఆగమయుక్తంగా పంచానిక దీక్షతో స్వామివారికి ఈ రోజున సాయంత్రము సూర్యాస్తమైన తర్వాత 6 గంటల నుంచి ఈ యొక్క కార్యక్రమాలు స్వామివారికి మొదలైనవి. ముందుగా గురు ప్రార్థనతో వైఖానస ఆగమయుక్తానికి గురువైనటువంటి విఘనస మహర్షి యొక్క అనుజ్ఞ తీసుకొని ఆయన యొక్క గురువుగారి యొక్క అనుజ్ఞతో స్వామివారి వద్దకు వెళ్ళి స్వామిని ప్రార్థించి స్వామి యొక్క ప్రార్థనతో విశ్వక్షేణారాధన, పుణ్యావచనము, ఋత్వీకరణము, అగస్త్య దీపారాధన జరిగింది. మేదినీ దేవి ఆమె భూమాత. ఆ యొక్క మాతకి ఈ యొక్క సర్పాలు ఒక పుట్టను ఏర్పాటు చేస్తుంటారు. శేషుడు, అనంతుడు, అచ్యుతుడు, శేషుడు. ఈ యొక్క శేషుని యొక్క అంటే మన పుట్ట దగ్గర ఉండే ఆ యొక్క మట్టిని తీసుకుని వచ్చి ఆ మేదినీ దేవి యొక్క అనుజ్ఞ పొంది, భూదేవి యొక్క అనుజ్ఞ పొంది.